కూటమి ప్రభుత్వం పాలనలో పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలని వైసీపీ ఎంఎల్సి బొత్స సత్యనారాయణ డిమాండ్ రైతులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైంది కంటైనర్ షిప్లో డ్రగ్ ఉందని చెప్పి చివరికి ఏమీ లేదని తెలిచారు ఈ మేరకు బొత్స విశాఖలో మీడియాతో మాట్లాడారు మరి ఒక తీసుకొని రైతాంగం మీద ఇబ్బంది పడకుండా మరి దళారులకి అవకాశం లేకుండా వెసులుబాటు చేయాలనేది వెసుబాటు చేయాలని ఇంకో కోరుతున్నా కోరుతున్న కోరుతూ ఈ నెల పదమూడవ నాడు జిల్లా కలెక్టర్కి వినతిపత్రం ఇవ్వాలని ప్రజాప్రతిని అందరూ నిర్ణయించుకున్నాం ఆ దశగా పదమూడవ తారీఖు నాడు ఏ జిల్లా కలెక్టర్ ఆ జిల్లా ఉన్న పెద్దలందరూ వెళ్ళి జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం చేయాలనే దానికి వింటాం దీంతోపాటు ఏదైతే రైతుకి ఆసరాగా గత ప్రభుత్వం ఇచ్చిన పదమూడు వేల ఐదు వందల రూపాయలు కాకుండా ఇరవై వేల రూపాయలు ఇస్తామని మరి ప్రభుత్వం చెప్పిందో దాన్ని ఎంతవరకు దాన్ని ఆచరణలో తీసుకురాపోవడం వల్ల మరి మొన్న జరిగిన పంటలు వేసుకున్న నేపథ్యంలో కానీ లేదు కొత్త పంటలు వేసుకుంటున్న నేపథ్యంలో కానీ ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఓసారి దాని మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ డబ్బులు మరి రిలీజ్ చేసి పెద్ద ఏర్పాటుని రైతాంగానికి ఇచ్చి ఏర్పాటు చేయాలనేది మరో ఆలోచన ఇంతకుముందు మా ప్రభుత్వం ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే బీమా సౌకర్యం ఉండేదో అంతకుముందు ప్రభుత్వం రైతాంగం భాగస్వామ్యం ఉండేది అది కాకుండా ఈ క్రాప్ చేసుకున్న ప్రతి రైతుకి ప్రతి పంటకి ప్రభుత్వమే దాని బీమా కట్టింది నూటి నూరు శాతం దానివల్ల ఏదైనా అకాలమైన ఏమైనా ప్రకృతి వైపర వస్తే కరువు వచ్చినా కాటకం వచ్చినా వరద వచ్చినా వర్షం వచ్చినా పండగానే పోతే మరి నష్టపరిహారం అందేది నూటి నూరు శాతం ఈ ఇప్పుడు ఈ ఇంతకాలంలో ఆ కార్యక్రమం లేకపోవడం వల్ల ప్రయత్నంగా ఇబ్బంది పడుతున్నారు మళ్ళీ దాన్ని పునరుద్ధరించాలని విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం ఈ ముఖ్య ఉద్దేశం ఆ నేపథ్యంలోనే మరి ఇరవై ఏడవ తారీఖు నాడు మరి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా టోప్ చార్జీ అనే పేరు మీద సుమారు ఈ నెల అయితే యాభై ఎనిమిది వయసులు వచ్చే నెలలో అయితే రూపాయి ఐదు పైసలు ఆ వచ్చే పై వచ్చే నెలలు అయితే రూపాయి అరవై పైసలు ఆ రకంగా సంవత్సరం సంవత్సరాంతం కూడా ప్రతి వినియోగదారు మీద సుమారు రూపాయి ఇరవై నుంచి రూపాయి ఇరవై పైసలు అధికంగా ఒక్కొక్క వినియోగదారు యూనిట్కి యూనిట్కి చిన్న పెద్ద తేడా లేకుండా ఏవైతే ఆరు స్లాబ్లు ఉన్నాయో ఆరు స్లాబ్లకి మరి దీన్ని పెంచడం అనేది చాలా ఇది అన్యాయము చాలా ప్రజలు మోసం చేయడం వాళ్ళు ఇబ్బంది పడుతున్న నేపథ్యం మరి ఎందుకంటే ఎన్నికల ముందు వచ్చి మాట ఇచ్చింది ప్రభుత్వం ఒక పైసా విద్యుత్ ఛార్జీ పెంచము దాన్ని మేము ఇంకా ధాన్యమైన విద్యుత్ ఇస్తాము అని చెప్పిన నేపథ్యం చూ మరి ఒకసారి తెలియజెపుతూ ఏదైతే పెంచినా ఈ టోప్ ఛార్జీలు పదిహేను వేల కోట్ల రూపాయలు ఉన్న తొమ్మిది వేల కోట్లు ఆరు వేల కోట్లు ఈ ఈఆర్సీ ఇచ్చిన ఏదో ఫైండింగ్స్ ఉన్నాయో అది ప్రభుత్వమే చెల్లించాలని ప్రభుత్వమే దాన్ని సర్దుబాటు చేయాలని ఇచ్చిన ఆర్డర్ని మరి బ్యాక్ చేసుకోవాలని మరి డిమాండ్ చేస్తూ అన్ని ఎస్సీ ఆఫీసులు అన్ని జిల్లా ఎస్సీ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి వినతపత్రం ఇవ్వాలని మరి మరి నిర్ణయించాం దాంతోపాటు ఎక్కడైతే డిస్కౌంట్స్ ఉంటాయో డిస్కౌంట్లు దగ్గర మాత్రం డిస్కౌంట్ ఉన్న సీఎం దగ్గరికి ఇచ్చి వాటికి వచ్చి ఎస్సీలకి ఇవ్వాలనేది ఇచ్చాము ఈ కార్యక్రమాన్ని అలాగే జనవరి మూడో తేదీ నాడు ఇప్పటికొచ్చి ఫీజు రింబర్స్మెంట్ని మరి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలైంది మరి గత ప్రభుత్వంలో ఆగ్రవాయితీ ఇవ్వ దాన్ని కూడా మరి రిలీజ్ చేద్దాముంటే ఎలక్షన్ టైంలో చేయకూడదని అప్పుడున్న ప్రభుత్వ అప్పుడున్న మరి ఎలక్షన్ కమిషన్ కానీ లేదు ఇప్పుడు ఈరోజు అధికారంలో ప్రభుత్వాన్ని ఆ రోజు ఎన్నికల్లో పిటిషన్ పెట్టి దాన్ని ఎవరినీ కంటే ఆఫ్ చేసిన నేపథ్యం ఇప్పుడు వచ్చి మొత్తం అంతా కలిస్తే అప్పుడే మూడు మూడు వాయిదాలు ఇప్పిందనగ వాయిదాకి వచ్చేస్తుంది ఇప్పుడు వచ్చి రిలీజ్ చేయడం వల్ల మరి విద్యార్థులందరూ ఇబ్బంది పడుతున్నారు కాలేజీల్లోనొచ్చి మరి ఫీజు కడితే కానీ పరీక్షలు కూర్చొని మనం చెప్పి మరి చెప్తున్న పరిస్థితిని కూడా మరి ప్రభుత్వాన్ని దృష్టి తీసుకొచ్చి వెంటనే మూడో తారీఖు లోపల మరి వాటిని ఇవ్వాలి దాన్ని దాని మీద కూడా మూడో తారీఖు నాడు దానికి వారికి ఒక వినతి పత్రం కలెక్టర్ ఇవ్వాలని ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలని మరి ఈ కార్యక్రమాన్ని కూడా ఉద్దేశించిన విషయాన్ని మరి దానికోసం జిల్లాలో ఉన్న అందరూ జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవ శాసనసభ్యులు అలాగే గౌరవ శాసనమండలి సభ్యులు అలాగే గౌరవ పార్టీ ఇన్ఛార్జీలు ఎంపీపీలు డెప్్యూటీసీలు జడ్పీ చైర్మన్ గారు అలాగే ఆయా నియోజకవర్గాల ఇన్చార్జ్ అందరం కలిసి కూర్చొని మరి ఇవాళ నిర్ణయం తీసుకొని దాన్ని కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇవాళ సమావేశం పెట్టామ విషయాన్ని మరి మీ ద్వారా తెలియజేస్తున్నాము ఇది ఇప్పటికైనా సరే ప్రభుత్వం మీ బాధ్యత గుర్తురికి ఏదో వైసీపీ పార్టీ చెప్తుంది ఇదో ప్రతిపక్షం చెప్తుందనే కాకుండా ఒక పెద్ద మనస్తో ఒక బాధ్యత గల ఒక ఒక రాజకీయ పార్టీగా ప్రజలకు ఇచ్చిన మాటలు నెరవేర్చుకుంటూ రైతులు ఇబ్బంది పడకుండా రైతాంగం ఇబ్బంది పడకుండా ఏదైతే పుక్కిరిమెంట్ ఉందో ఒక విధానాన్ని పెట్టి మరి మద్దతుని వాళ్ళకి విజయ వచ్చేటట్లు ఏర్పాటు చేస్తూ మీ యంత్రాంగాన్ని అప్రబద్ధం చేసి మీరు ఎక్కడ ఏ ఒక్కటి ఇబ్బంది పడకుండా చేయాలని డిమాండ్ చేస్తున్నాను అదే నేపథ్యంలో ఇవాళ కరెంటు ఛార్జీలు కూడా రోల్ బ్యాక్ చేసి ప్రజలకి సౌలభ్యం కల్పించాలని చేస్తున్నాము అదేవిధంగా ఫీజు ఎంబర్స్ రిలీజ్ చేయాలని కూడా మరీ డిమాండ్ చేస్తున్నాం దాంట్లో భాగంగా మా బాధ్యత దాంట్లో భాగంగా కాదు ఆరు నెలలు సమయం ఇచ్చాం ప్రభుత్వం కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఎన్నికల్లో ఎన్నో మాటలు ఇచ్చింది ఎన్నో వాగ్దానం చేసింది సూపర్ సిక్స్ అన్నారు అది నిర్వహిస్తే వెయిట్ చేశాము ఆ సూపర్ సిక్స్లో ఒక వెయ్యి రూపాయలు పెన్షన్ ఇదే తప్ప ఒక సిలిండర్కి ఇచ్చిన రెండు వందల కోట్ల రూపాయలు తప్ప అది కూడా మూడు సిలిండర్కి ఇవ్వలేదు తప్ప ఏమీ చేయలేదు వాటితో పాటు ఏదైతే డే టు డే యాక్టివిటీ జరగాలో రైతాంగానికి పుక్కిరిమే జరగాలో సరిగ్గా రావట్లేదు ప్రతి రైతాంగం ఇబ్బంది పడుతుంది జీరో నష్టం వస్తుంది రైతులకి మన బీజోదాడికి ఇచ్చిన కరెంటు మీద ఇచ్చిన ఛార్జీలని మరి తగ్గితే సరిగ్గా తగ్గిస్తామని కనీసం ఉన్న ఛార్జీనే కాకుండా ఇంకా రూపాయ రూపాయిస్లో అదనంగా మరి వేయడం అనేది చాలా దురదృష్టం దాని మీద మాట్లాడతాం